హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు మార్నింగ్ మార్నింగే లెగవడమే పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. మరి మార్నింగ్ అస్సలు ఇంట్లో ఉండను కదా, ఎప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతాను. ఈరోజైతే సెలవు పెట్టేసుకున్నాను. అందుకని చెప్పి ఫస్ట్ ఇల్లు నీట్గా పెట్టేసుకోవాలి. చాలా చిరాగ్గా ఉందండి. పన్నెండు రోజుల నుంచి చాలా బిజీగా ఉన్నాను. అందుకే ఎక్కడ వస్తువులు అక్కడే అలానే ఉన్నాయి. అందుకని చెప్పి పొద్దున్నే లెగిసి అన్నీ సర్దేసుకుని శుభ్రంగా ఇల్లు ఊడ్చుకొని తడిగుడ్డేసుకొని ఇలా పువ్వులు నాకు సర్ది పెట్టుకోవడం ఇష్టమండి. అన్నీ సర్ది పెట్టేసేసుకున్నాను. మరి ఇలా పువ్వులు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇల్లు మొత్తం నీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు రిలాక్స్గా ఒక టీ అయితే మాత్రం తాగేసానండి. ఎక్కడ పని అక్కడ పెట్టుకుని టీ తాగితే చిరాగ్గా ఉంటుంది. ఇక మరి ఎగ్గులు పట్టుకున్నాను. ఈరోజు ఎగ్ దోశ వేస్తున్నాను అనమాట. ఎప్పుడు మార్నింగ్ ఇంట్లో టిఫిన్ చేయను, చేసే టైం కూడా నాకు ఉండదు. అట్టుపిండి అండి ఇది. నేనైతే రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని తీసుకొని కావాల్సినంత సాల్ట్ వేసుకొని పల్స్గా అయితే కలిపేసుకున్నాను. ఎగ్ దోశ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సరే, ఒక్కసారి గిన్నెలన్నీ కూడా కావాల్సినవి కడిగి పెట్టుకుందాం, మిగతా అన్నీ ఒకసారి కడిగేసుకోవచ్చని అన్నీ షింక్లో అయితే వేసేసుకున్నాను. అంటారు ఇంట్లో ఉంటే పని ఉండదని, కానీ నిజంగా చెప్పాలంటే డ్యూటీకి వెళ్తేనే పని తక్కువగా ఉంటుంది, ఇంట్లో ఉంటే పని చాలానే ఎక్కువగా ఉంటుంది అనమాట. ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాదు. ఒక్కొక్క పని చేసుకుంటూ ఉండేసరికి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఇంటికి వచ్చే టైం అయితే అయిపోద్ది. సరేనండి, నేనైతే ఎగ్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ దోశ కోసం ప్యాన్ అయితే బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన ప్యాన్ మీద దోశ పిండి తీసుకొని పెంకి ఎంత ఉందో అంతవరకు ఇలా పల్స్గా రోల్ చేసుకోవాలి. దీని మీద నేను కాస్త కారం, కాస్త సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా బాగా స్పైసీగా కావాలంటే ఉల్లిపాయ పేస్ట్ కూడా కారం వేసి మిక్సీ పట్టేసి ఈ దోశ మీద వేసుకోవచ్చండి. నేను మీకు ఈసారి మంచి స్పైసీ దోశ అయితే చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఇది నార్మల్గానే చేస్తున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత దీని మీద ఎగ్ ఒకటైనా కొట్టచ్చు, రెండైనా కొట్టచ్చండి. నేనైతే ఒక దోశ కొడుతున్నాను. మొత్తం మూడు దోశలు వేస్తున్నాను నేను. మూడుకు గాను ఒక్కొక్క గుడ్డు కొడుతున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాస్త ఆయిల్ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు కాలనివ్వాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే వెనక్కి తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు కాలనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి నేనైతే తిరిగేసేస్తున్నాను. దోశ మొత్తం ఎగ్ అంటేలాగా చూసుకున్నాను. ఇప్పుడు నేనైతే తిరిగేసేస్తున్నాను. చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. టూ సైడ్ కూడా కాలనివ్వాలి. ఇప్పుడు కూడా కాస్త ఆయిల్ వేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని చట్నీతో పల్లీ చట్నీ కానీ లేదా స్పైసీ కావాలంటే స్పైసీగా కూడా తినచ్చు. నేనైతే ఈరోజు ఈ ఎగ్ దోశని కాలిపోతుంది, మరి కొత్త ఆవకాయతో అయితే తినేస్తున్నాను. అవునండి, కొత్త ఆవకాయలో ఎగ్ దోశ సూపర్ అంటే సూపర్ కాంబినేషను, చాలా టేస్టీగా ఉంది. మరొకసారి మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ దోశ మాత్రం కొంచెం పెంకు లైట్గా ఉండడం వలన కలర్ తక్కువగా అనిపించింది. మిగతా మూడు దోశలు కూడా మంచి కలర్లో వచ్చాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్నమాట. చాలా రుచిగా ఉంది, చాలా బాగుంది. నాకైతే ఒక దోశ సరిపోతుందండి. మిగతా వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వేసాను. ఆవకాయ ముక్క పెట్టుకొని తింటే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.